హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు గుడ్ న్యూస్. స్కూల్స్ మరియు కాలేజీలకు వరుసగా 5 రోజులు సెలవులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సెలవు అంటే చాలు విద్యార్థులు ఎగిరి గంతేస్తారు. ఇప్పటికే వేసవి సెలవులు పూర్తి చేసుకుని పాఠశాలలు ప్రారంభం అయ్యాయి. మన దగ్గర జూన్ నెల నుంచే స్కూల్స్ మొదలు కాగా ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రం వేసవి వడగాల్పులు మరియు ఎండ తీవ్రత కారణంగా పలు ఉత్తరాది రాష్ట్రాల్లో జూలై 1 నుంచి పాఠశాలలు ప్రారంభమయ్యాయి. అయితే స్కూల్స్ ప్రారంభించిన నాటి నుంచి విద్యార్థులకు వరుసగా సెలవులు వస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో పలు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు సెలవులు మంజూరు చేశారు. ఇది ఇలా ఉండగా తాజాగా విద్యార్థులకు పండగ లాంటి వార్త అని చెప్పవచ్చు. ఇక వరుసగా 5 రోజులు సెలవులు రానున్నాయి. మరి ఇంతకు ఈ సెలవులు ఎందుకు, ఏ రోజున హాలిడే ఉంది అంటే ఆగస్టు నెల ప్రారంభం అయ్యింది. ఈ నెలలో స్కూల్స్కు కాలేజీలకు చాలా సెలవులు రానున్నాయి. ఇక సాధారణంగా ఆగస్టు నుంచి పండుగలు మొదలవుతాయి. వీటికి తోడు రెండో శనివారం మరియు ఆదివారం కలిసి విద్యార్థులకు భారీగా హాలిడేస్ రానున్నాయి. ఇది ఇలా ఉండగా త్వరలోనే విద్యార్థులకు వరుసగా 5 రోజులు సెలవులు రానున్నాయి. ఆగస్టు 4వ తేదీ ఆదివారం, ఆగస్టు 10 రెండో శనివారం, ఇక ఆగస్టు 11 రెండో ఆదివారం వరుసగా 2 రోజులు సెలవులు రానున్నాయి. ఇక ఆ తర్వాత వెంటనే ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం, ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం. ఈ 2 రోజులు విద్యార్థులకు వరుస సెలవులుగా రానున్నాయి. అలాగే ఆగస్టు 18 ఆదివారం మరియు 19 రాఖీ పౌర్ణమి సందర్భంగా మరోసారి వరుసగా 2 రోజులు సెలవులు రానున్నాయి. ఇక ఆగస్టు 15, 16, 18, 19 సెలవులు ఉన్నాయి. మధ్యలో ఆగస్టు 17 ఒక్కరోజు హాలిడే తీసుకుంటే వరుసగా 5 రోజులు సెలవులు కలిసి వస్తాయి. ఇకపోతే రాష్ట్రం లేదా ప్రాంతం ఆధారంగా సెలవుల్లో మార్పులు ఉండొచ్చు. అందువల్ల హాలిడేస్ గురించి సంబంధిత స్కూల్స్ లేదా కాలేజీ హాలిడే షెడ్యూల్ చెక్ చేసుకోవడం ఉత్తమం. సెలవుల జాబితా ఇలా ఉన్నాయి. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం, ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 18న ఆదివారం, ఇకపోతే ఆగస్టు 19న రాఖీ పౌర్ణమి. ఇక పైన పేర్కొన్న సెలవులకు ఉద్యోగులకు కూడా మ్యాక్సిమం వర్తించే అవకాశం ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.